అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అన్నాడో సినీ కవి. మనం అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరిగిపోవు. ఒక్కోసారి మనం ఒక రకంగా ప్లాన్ చేస్తే అది బడిసికొట్టి మొదటికే మోసపోయే పరిస్థితి వస్తుంది. అలాంటి సందర్భాల్లో ఈ పాట తప్పక గుర్తుకొస్తుంది. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, ఓ అమ్మాయి రోడ్డు దాటడానికి ప్రయత్నిస్తూ రోడ్డు దాటలేకపోగా తన చెప్పులను కోల్పోవలసి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ నెటిజన్లను తెగ నవ్విస్తోంది. అక్క ఎందుకంత తొందర, కాస్త ఆగి వెళ్ళొచ్చు కదా అంటూ కామెంట్లు చేస్తున్నారు. రోడ్ల మీద నడిచి వెళ్లేటప్పుడు ట్రాఫిక్ సమయాల్లో రహదారుల మరమ్మతులు జరుగుతున్నప్పుడు కొంచెం ముందు వెనక చూసుకొని నడవాలి. తొందరగా వెళ్లిపోవాలని ఎలా పడితే అలా రోడ్డుకి అడ్డపడితే మూల్యం చెల్లించుకోక తప్పదు. తాజాగా ఓ యువతికి అలాంటి పరిస్థితే ఎదురైంది. వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఒకచోట కొత్తగా రోడ్డు వేస్తున్నట్టు తెలుస్తోంది. రహదారి నిర్మాణ కార్మికులు రోడ్డు మీద ఓ వైపుగా తారు వేసుకుంటూ వెళ్తున్నారు. ఆ సమయంలో ఓ యువతి ఆ రోడ్డు దాటి ఇవతలి నుంచి అవతలికి వెళ్లాలనుకుంది. అంతే, వెనుక ముందు ఆలోచించకుండా గబగబా అప్పుడే వేసిన తారు రోడ్డు మీద నుంచి నడిచి వెళ్లబోయింది. అప్పుడే వేసిన తారు ఇంకా ఆరకపోవటంతో ఇలా అడుగు పెట్టిందో లేదో అలా చెప్పులు తారుకి అతుక్కుపోయాయి. ఇంకేముంది, మరో అడుగు వేద్దామంటే చెప్పులు ఊడి రాలేదు. దీంతో చెప్పులను అక్కడే వదిలేసి వెనక్కి వెళ్లిపోయింది. రెండో వైపు కూడా తారు వేసేస్తే వెళ్లడం కష్టమని వేగంగా రోడ్డు దాటుతామనుకున్న ఆమె ప్లాన్ బెడసకొట్టింది. ఈ ఘటనను అక్కడున్న కొందరు రికార్డ్ చేసి ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్ గా మారింది. ఈ వీడియోను ఇప్పటి వరకు లక్షల మందికి పైగా వీక్షించగా వేలాది మంది లైక్ చేస్తూ ఫన్నీ కామెంట్లు చేశారు.